చెప్పిండంట. ఎప్పుడు చెప్పిండు? దేవుడు అనేది కనబడనప్పుడు, దేవుడు అనే ఆ స్పర్శ, దేవుడు అనే సావాసము లేనప్పుడే అబ్రాహాముతో చెప్పిండంట దేవుడు. ఏమన్నాడంట? దేవునికి మహిమ కలుగును గాక. 12వ అధ్యాయము మొదటి వచనం చూద్దాం ఒకసారి. ఆది కాండము 12వ అధ్యాయము మొదటి వచనం చూద్దాం. యెహోవా,
నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి.
హల్లెలూయా. ఎక్కడి నుంచి రమ్మంటుండు? యెహోవా నీవు లేచి నీ దేశం నుండి,
బంధువుల నుండి,
నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు
తండ్రి ఇంట నుండి చూపించు దేశమునకు వెళ్ళుము.
ఎప్పుడంట? ఏమీ లేదు, శూన్యం అక్కడ. అబ్రాము ఆ లోకంలో ఉండే వాటిని తయారు చేసి అమ్ముతుండంట. మొన్నటిదాకా అమ్మిండ్రు కదా, వాటిని తయారు చేసుకుంటూ అమ్ముతుండంట. అయితే ఒక రోజు బైబిల్లో లేదు రెఫరెన్స్ ఎక్కడ అంటే కాదు, చరిత్ర ఇది. పడిందంట కింద. పడినప్పుడు ఏమైందంట? అబ్రామ్ అనుకున్నంట, పడింది పడినట్లే ఉంది, ఒకవేళ ఇది దేవుడైతే అతుక్కోవచ్చు కదా, అతుక్కోమని ఎంత ట్రై చేసిండంట, ఒక్కటి కూడా అతుక్కోలేదంట. పడినాయి పడినట్టు అట్లానే విరిగిపోతున్నాయంట. కానీ దేవుడు అబ్రాహాంని పిలిచినప్పుడంట అబ్రాహాంకి ఒక నెమ్మది వస్తుందంట, ఒక మంచి పీస్ ఆఫ్ మైండ్ వస్తుందంట. ఏంటి? ఏ స్వరము నాతో మాట్లాడుతుంది, ఎవరు నాతో మాట్లాడుతున్నారు, ఎవరు నాతో మాట్లాడి నన్ను పిలుస్తున్నారని ఒక మంచి మాటలతో అబ్రాహాంని దేవుడు ఎప్పుడు ఆదరించిండంట? దేవునికి మహిమ కలుగును గాక. అప్పుడు అనాది కాలంలోనే సువార్త ముందుగా ప్రకటింపబడ్డదంట. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరికి అంటే అబ్రహాముకి. అబ్రహాము తర్వాతనే మనందరికి కూడా సువార్త వచ్చింది. గలతీల పత్రికకి వెళ్దాం, ఇక్కడికి రండి. దేవునికి మహిమ కలుగును గాక. గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం దగ్గరికి మళ్ళీ వద్దాం. 9వ వచనం చూద్దాం ఒకసారి. కాబట్టి విశ్వాస సంబంధులే విశ్వాసము గల అబ్రహాముతో కూడా. మనం ఇప్పుడు వర్షంలో ఇంట్లో హ్యాపీగా ఏమన్నా చికెనో మటనో మంచిగా పకోడీలో వేసుకొని తిని పండుకోవచ్చు కదా. అడిగేటోళ్ళు ఎవ్వరు లేరు, ఏం ఫోర్స్ లేదు, ఎందుకు రాలేదని ఏం ఫోన్ కూడా మనకు రాదు. కానీ ఎందుకు వచ్చినామంట? దేవునికి మహిమ కలుగును గాక. విశ్వాస సంబంధులే విశ్వాసము గల అబ్రాహాముతో కూడా ఆశీర్వదింపబడ్డ వాళ్ళం కాబట్టి దేవుడి సన్నిధిలోకి రావడానికి దేవుడు మనకి ఆయన కృపను అనుగ్రహించినంట. దేవునికి స్తోత్రం. 10వ వచనం చూద్దాం. ధర్మశాస్త్రము విధించిన క్రియలకు సంబంధులందరూ శాపమునకు లోనై ఉన్నారు. ఎందుకనగా ధర్మశాస్త్ర గ్రంథమందు రాయబడిన విధులన్నీ చేయుటయందు నిలకడగా ఉండని ప్రతివాడు శాపగ్రస్తుడు. దేవుడు అంటాడు, పొద్దున్న లేచి వాక్యం చదవండి అంటాడు. చదువుతున్నామా మనం? ఒకసారి మిస్టేక్ చేస్తాం, చదువుతామా కంటిన్యూ? దేవునికి మహిమ కలుగును గాక. 2 గంటల 40 నిమిషాలు దేవుడికి ఇవ్వాలి. ఇస్తున్నామా మనము? ఇవ్వట్లేదు. చేస్తున్నామా మరి దేవుడు చెప్పిన ఆజ్ఞ? దేవుడు అంటాడు, పక్కోళ్ళ ఇంటి మీద ఆశ పడకురంటే మన కన్నంతా పక్కోళ్ళ ఇంటి మీదనే, ఏం తెచ్చుకుండ్రు ఏం తెచ్చుకుండ్రు కదా. దేవునికి మహిమ కలుగును గాక. వాళ్ళు ఏమైనా చిన్నది ఏమైనా కొనుక్కుంటే వాళ్ళు అది కొనుక్కురు చిన్నది, మనం ఏం చేయాలి? పెద్దది కొనుక్కోవాలి. మరి దేవుడు ఏమన్నాడు? వద్దు బిడ్డ, పక్కోళ్ళది ఏది ఆశించొద్దు అన్నాడు. మరి మనం ధర్మశాస్త్రం నెరవేరుస్తున్నామా? నెరవేర్చట్లే. మనం ఎవరమైపోతున్నాము? శాపగ్రస్తులు. అందుకే.